పెట్టుకో.
ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు.
పదమూడు.
మొత్తం పదమూడు జతలన్నా.
పదమూడు జతలు పదమూడు షీట్లు రాసినాము. మోసం లేదు, ఏం లేదు.
మళ్ళా చదువు ఒకసారి. ఎవరు ఎవరన్నా ఉంటే రావాలని.
నేను చదివేది లేదు, ఇది లేదు, ఇంకా టైం అయిపోయింది.
ఎవరో ఒక మాట చెప్పు.
ఎడ్ల జత యజమానులు ఇంకా ఎవరైనా పేర్లు నమోదు చేసుకోండి అంటే ఇరవై సెకండ్లు టైం ఇస్తున్నామండి, ఎక్కువ ఏముందా. పదమూడు జతల పేర్లు నమోదు చేసుకోవడం జరిగింది. డ్రా తీస్తున్నాము. ఒకవేళ ఎవరైనా జత వస్తే మొదటి జతగా అవకాశం ఇస్తారని కమిటీ నిర్వాహకుల విజ్ఞప్తి మేరకు డ్రాలో పాల్గొనాలా. మొదటి జత ఎవరైనా కానీ స్వామి బండ కోట లోపలికి ఎప్పుడు పంపిస్తాడో అప్పుడు మొదటి జత రెడీగా ఉండాలి. అంటే ఎవరైనా కానీ పోయి రెడీ ఉండాలి అంతే. ఇంకా అది పదహైదు నిమిషాల ఇరవై నిమిషాలు అనే సమయం చెప్పము, స్వామి నిర్ణయం కాబట్టి. ఎవరైనా కానీ మొదటి జత ఎవరైనా కానీ త్వరగా వెళ్ళి రెడీ ఉండండి. కంటిన్యూగా ఉంటుంది పోటీ. కాడి బయట కట్టుకొని రెడీగా ఉండాలి. ఐదు నిమిషాలు ముందుగా రావాలి, ముందుగానే చెప్తున్నాం అందరికీ. సారథులు ఆరు మంది మాత్రమే ఉండాలా, చర్నాకులు మూడు మాత్రమే ఉపయోగించాలా. కర్ర తిప్పి కొట్టరా, తోక పట్టరా, రెండు చేతుల కొట్టరా అని ముందే చెప్తున్నాము. కమిటీ నిర్వాహకులు ఉంటారు, జాగ్రత్తగా ముందుగానే మీరే గమనించుకోవాలా.
సీనియర్ వాళ్ళు రెడీగా ఉండమని చెప్పు.
ఓల్డ్ కేటగిరీ మొదటి జత వారు కూడా సిద్ధంగా ఉండాలండి, లేట్ చేయకూడదు. డ్రాలో పాల్గొనాలి. శ్రీ సింగులమ్మ తల్లి ఆశీస్సులతో మేకల భానుజ గారు, బేతంచెర్ల గ్రామం, నంద్యాల మండలం వారి కంబైన్. దేవగుడి లోహితారెడ్డి గారు, చదిపిరాల గ్రామం, కమలాపురం మండలం.
రెండు.
రెండు.
అందరూ
మీ మీరే మేము
అట్లా కాదులే,
శ్రీ గురప్ప స్వామి
యూట్యూబ్ వాళ్ళకు
లైవ్లు లైవ్లు.
ఆశీస్సులతో ఉప్పరి లక్ష్మీదేవి గారు,
లేపా.
లైవ్ చూపిద్దాం చెప్తాను పోతాను.
నర్సీపల్లి గ్రామం, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా అండ్ కమాండ్. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ముసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా.
నాలుగు.
నాలుగు. శ్రీ శ్రీ భైరవ కొండయ్య స్వామి ఆశీస్సులతో శ్రీ లక్ష్మీ దేవరాజు నాయుడు గారు అండ్ కమాండ్. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో భోగాది రాజగోపాల్ గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. కాడి వదలక ముందే కాడి రెడీగా ఉండాలండి మీరు అందరూ కూడా. పది.
పది.
శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కొడుమూరు మండలం, నంద్యాల జిల్లా.
ఓకే.
కల్కి కాళీ కల్కి కాళీ జతండి. పన్నెండు.
పన్నెండు.
శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం శేషారెడ్డి గారు, గౌరవ సర్పంచ్, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. హలో హలో. పదకొండు. శ్రీవల్లి దేవసేన సుబ్ సుబ్బరాయణ స్వామి ఆశీస్సులతో కొలిమి పద్మావతి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా.
పదమూడు.
ఐదు.
ఐదు. మిద్దె నాగార్జున గారు, ముత్తులూరుపాడు గ్రామం, కాజీపేట మండలం వారు.
ఇదో, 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 చిన్న చిన్న.
హలో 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 హలో
ఆడ సౌండ్ పడుతుంది.
పదమూడు.
పదమూడు.
నీది రాడ్డు గొలుసు బ్రదర్, రాడ్డు గొలుసు
సోప్షావల్లి ఆశీస్సులతో కేబీఆర్ఎం బుల్స్ కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా.
ఎవరిది
గంభీర అదర్వ.
ఓ ఈ నాదండి
మూడు.
మూడు.
గంగమ్మ తల్లి ఆశీస్సులతో డివిఎన్ఎల్ బుల్స్ దాసరి గీతిక్ యాదవ్ గారు, పాటిమీదపల్లి గ్రామం, కాజీపేట మండలం వారు.
ఆదాయం వచ్చి చెప్పు.
పది రూపాయలు దండలు వచ్చినాయా?
వా చెప్పలేదులే స్వామి, చెప్పలేదులే. ఈయన ఎవరి ఒకరు ఎద్దులలో ఇప్పించుకుంటామంటే ఊ అన్నాడు స్వామి.
గొలుసు రాడలే పనిచేయదానికి బయట రెండు బండలు ఒకేసారి కదా.
ఆరు.
చెప్పింటే ఏం తెచ్చు చెప్పలేదనలే
చెప్పలేదు.
శంకులమ్మ తల్లి ఆశీస్సులతో కాకర్ల నాగజ్యోతి గారు, ఆకుమల్ల గ్రామం, సంజామల, నంద్యాల జిల్లా కమెంట్. పామిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా.
మనకు సంబంధం లేనా మనం లోపల లోపలికి రాకుంటే బయటికి పోతాం రెడీ.
ఏడు ఏడు.
ఏడు.
ఏడు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో శ్రీకాంత్ గౌడ్ గారు, గడికోట గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా కమెంట్. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పొడమేకల హనుమంతు గారు, అమంచిర్యాల గ్రామం, అనంతసాగర మండలం, నెల్లూరు జిల్లా.
ఎవరైనా రాలేదే.
నెల్లూరు జిల్లా వారు. శ్రీకాంత్ గౌడ్ గడికోట,
సౌండ్ పెట్టు స్వామి.
ఇందాక ఉన్నాడు ఈ మనిషి, ఈడ ఉంటా అన్నాడు.
ఆడ సౌండ్ పెట్టు స్వామి.
కంబైండ్
శ్రీకాంత్ గౌడ్ గడికోట, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా కమెంట్.
ఒకరు తిండి
వాళ్ళ కోసం ఉంటే ఎట్టని?
కమిటీ వారు చూస్తున్నారని చెప్పినాము.
మూడు రెండు మూడు మాటలు అలో చేసినారులే, అయిపోయా.
లేలే
ఆ.
లైవ్ ఉందిలే, ఏముంది ఆడ?
ఆ, ఏం దొంగతనం ఉందా ఏమన్నా?
ఒకటి.
ఒకటి. ఒకటి.
మొదటి జత అండి.
పొరపాటు అదే.
గుర్రప్ప స్వామి ఆశీస్సులతో సుప్పాల గుర్రప్ప గారు, పెద్దవంగలి గ్రామం, చాగలమర్రి, నంద్యాల జిల్లా కమెంట్.
మంది.
గుడిపాటి నాగన్న గారు, ఆలమూరు గ్రామం, రుద్రపురం మండలం, నంద్యాల జిల్లా. శ్రీకాంత్ గౌడ్ గడికోట గిద్దలూరు వారు మొదటి జత అండి. తొమ్మిది. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో
తొమ్మిది.
సో నన్ను అదేనా?
సుందాని రజితా యాదవ్ గారు, ఉలవలపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
స్థలంలోనే పోయి రానవుతాడా?
నాలుగు.
ఎనిమిది.
ఎనిమిది. ఎనిమిది.
ఎనిమిది. డ్రాలో మొదటి జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో శ్రీకాంత్ గౌడ్ గారు, గడికోట గ్రామ, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా కమాయి. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పొడమేకల హనుమంతు గారు, అమంచిర్యాల గ్రామం, అనంతసాగర్ మండలం, నెల్లూరు జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
అయ్యో టవాల్ అప్ప అప్ప టవాల్ అప్ప.
మొదటి జత వారు ఆలస్యం చేయకూడదు. మొదటి జత రెడీగా ఉండాలా. ఆ తదుపరి డ్రాలో రెండవ నెంబర్ కూడా సిద్ధంగా ఉండాలా. సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో మేకల భానుజ గారు, బేతంచెర్ల గ్రామం, బేతంచెర్ల మండలం.